ప్రిపేర్ అయిన బుక్స్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరికైనా ఒక బేసిక్ కోచింగ్ అనేది లేదా గైడెన్స్ అనేది బేసిక్గా ఎవరికైనా అవసరం అయ్యింది అనమాట. ఎందుకంటే మనం ఓన్లీగా మన తరహాలో మనం తెలుసుకుంటే అది కొంచెం ఎక్కువ టైం పట్టిద్ది. అదే ఏదన్నా బేసిక్గా ఏదన్నా ఇన్స్టిట్యూట్లో కోచింగ్ అలాంటిది తీసుకుని ఎవరి గైడెన్స్ అన్న ద్వారా వెళ్తే అది చాలా బాగుండిద్ది అనమాట. వెళ్తే తొందరగా క్రాక్ చేయొచ్చు మన గోల్ అనేది.
ఓకే అన్న.
తొందరగా క్రాక్ చేయొచ్చు. బుక్స్ అంటే ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదన్నా ఏ ఇన్స్టిట్యూట్లో అయినా కోచింగ్ తీసుకుంటే ఆ కోచింగ్ బుక్స్ అనేవి మనం బాగా తరోలీ చదువుకున్న తర్వాత ఆటోమేటిక్గా ఒక కొద్దిగా గ్రిప్ అనేది ఏర్పడిద్ది. ఈ గ్రిప్ అనేది ఏర్పడిన తర్వాత స్టాండర్డ్ బుక్స్ అనేవి ఉంటాయి.
ఓకే.
స్టాండర్డ్ బుక్స్ అనేవి ఉంటాయి. ఆ స్టాండర్డ్ బుక్స్ తీసుకుని మనం చదువుకోవాలి. స్టాండర్డ్ బుక్స్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను అర్థమెటిక్ వచ్చేసి ఎక్కువగా నేను బాగా నమ్ముకున్నది కూడా ఆర్ఎస్ అగర్వాల్ బుక్కే.
ఆర్ఎస్ఐ స్టాండర్డ్ బుక్ అన్న.
ఆర్ఎస్ అగర్వాల్ బుక్కే నేను చేశాను. ఆర్ఎస్ అగర్వాల్ బుక్కే అప్ టు ఫైనల్ ఎగ్జామ్ వరకు కూడా అదే చేశాను.
ఓకే
రీజనింగ్ అయితే ఏ కోచింగ్ ఇన్స్టిట్యూట్ నోట్స్ చదువుకుంటే చాలు.
చాలన్న.
ఆ నోట్స్ అనేది ప్రాక్టీస్ చేస్తే నెంబర్ ఆఫ్ టైమ్స్ ప్లస్ దానికి అటాచ్డ్గా మనం ప్రీవియస్ పేపర్లో అటాచ్ చేసుకోవాలి.
చేసుకోండి.
జనరల్ స్టడీస్ వచ్చేసి జనరల్ స్టడీస్లో మనకి ఇప్పుడు history, polity, geography, Economy ఈ సబ్జెక్టులు ప్లస్ సైన్స్.
Economy.
సైన్స్ అంటే బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ. దీనికి తోడు సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా ఇస్తాడు. కరెంట్ అఫైర్స్ ప్రామాణిక పుస్తకాలు ఉన్నాయి. ఆ ప్రామాణిక పుస్తకాలు మనం చదువుకోవచ్చు. హిస్టరీ అంటే నేను చదివింది జోగినాయుడు బుక్ చదివాను.
Okay sir.
Joginaidu గారి బుక్ ఇండియన్ హిస్టరీ చదివాను. తర్వాత వచ్చేసి Polity Prabhakar Reddy sir book చదివాను.
Polity. Okay అన్న.
ఎకానమీ శ్యామ్ ఇన్స్టిట్యూట్ బుక్కే చదివాను.
ఓకే అన్న. జాగ్రఫీ అన్న.
జాగ్రఫీ కూడా శ్యామ్ ఇన్స్టిట్యూట్ బుక్కే చదివా.
ఓకే అన్న. సైన్స్ అన్న.
ఇది సైన్స్ వచ్చేసి విన్నర్స్ పబ్లికేషన్స్ ఉంటుంది కదా, విన్నర్స్ పబ్లికేషన్స్ సైన్స్ బుక్ చదివాను.
అదే. ఓకే అన్న.
కరెంట్ అఫైర్స్ అనేది ఎలా చదవాలి అంటే కరెంట్ అఫైర్స్ ప్రతిరోజు డైలీ ఒక 15 to 20 minutes ప్రతిరోజు డైలీ చదువుకుంటే కవర్ అయిపోతూ ఉంటాయి మ్యాక్సిమం. ఏదో ఒక మ్యాగజైన్లు ఉంటాయి మార్కెట్లో, డైలీ పేపర్ చదువుకున్నా, మ్యాగజైన్ చదువుకున్నా, చదువుకుని ఏదన్నా షార్ట్ నోట్స్ లాగా ఏ రోజుకి ఆ రోజు మనం తయారు చేసుకుంటే ఈజీ అయిపోద్ది అనమాట. కరెంట్ అఫైర్స్ అనేది ఎస్ఐలో మేజర్.
మేజర్ అన్న.
నువ్వు ఎస్ఐ కొట్టాలి, ఎస్ఐ కొట్టాలి అంటే first of all arithmetic, reasoning, ఆ తర్వాత కరెంట్ అఫైర్స్.
మెయిన్స్లో 50 మార్క్స్ వస్తున్నాయి అన్న. Current affairs
ఈ మూడాటికే నీకు 250 మార్కులు వచ్చేస్తాయి.
150.